ఇంత సమయమైనా మాకు ఆలస్యమైన మీరు వేచి ఉండి మీ పనులు మానేసుకొని మా కోసం వేచి ఉన్నారు ప్రతి అన్నకు ప్రతి తమ్ముడికి ప్రతి అయ్యకు ప్రతి అక్కకు ప్రతి చెల్లికి ప్రతి అమ్మకు మీ రాజశేఖరరెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా నమస్కరిస్తూ అన్నా సోమవారం ఎన్నికలు అవునా ఎంత ఇస్తారట రెండు ఐదు వేలైనా పర్వాలేదు ఒక ట్రిప్పు ఇస్కా? అంతకంటే ఇసుక చాలా పిరవ్ అంటున్నారా కరెక్ట్ కరెక్ట్ అన్నా కరెక్ట్ కరెక్ట్ దోపిడీ అయిపోయింది అన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చినా నూట యాభై రూపాయలది నాలుగు వందలు అమ్ముతున్నారంట అంతేనా దౌర్జన్యం అది లిక్కర్ దౌర్జన్యం దోపిడీ ప్రతిరోజు దోపిడీ అవునా ప్రతిరోజు దోపిడీ ఫోన్పే డబ్బులు కూడా లేదు మళ్ళీ ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా దోచుకోవడం అనమాట అంతేనా పెట్రోలు డీజిల్ కూడా మన రాష్ట్రంలో ఎక్కువ ధర పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే మరి ఏమనుకున్నారు మన రాష్ట్రం అంటే మన రాష్ట్రంలో మద్యమైనా ఎక్కువే పెట్రోల్ అయినా ఎక్కువే డీజిల్ అయినా ఎక్కువే అవునా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రేషన్ సరుకులకి పదకొండు సామాన్లు ఇచ్చాడు అవునా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని ఇస్తున్నారన్న ఒకటా రెండా మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకు కదా అన్న సరే అన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇచ్చినా నాలుగు వేలు ఇచ్చినా ఐదు వేలు ఇచ్చినా ఎంత ఇచ్చినా చెల్లెల భక్ష్యాన్ని ఇస్తున్నాడు అనుకోండి ఏమన్నా అంతే కదా రాయలసీమలో చెల్లెల కోసం ఎంత చేస్తారన్నా ఆడబిడ్డ అంటే నోరు తెరిసి అడిగింది అంటే ఏదైనా చేస్తారు కదన్నా రాయలసీమ అన్నారు అవునా అన్నా ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు అవినాష్ రెడ్డి గారు ఉన్నారు ఒకసారి కాదు రెండు సార్లు గెలిపించారు అవినాష్ రెడ్డి గారిని ఏం చేశారన్నా అవినాష్ రెడ్డి గారు పది సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు కదా కనీసం కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసమైనా కొట్లాడా రాజశేఖర రెడ్డి గారి కలన్న కడప స్టీల్ ఫ్యాక్టరీ అలాంటిది పార్లమెంట్ మెంబర్గా ఉండి కూడా ఒక్కసారైనా పార్లమెంటులో కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం కొట్లాడా అవినాష్ రెడ్డి ఒక ధర్నా అయినా చేశాడా అవినాష్ రెడ్డి రాజీనామా అయినా చేస్తానని బెదిరించాడా అవినాష్ రెడ్డి మరి కనీసము కడప స్టీల్ ఫ్యాక్టరీ కూడా తేలేకపోతే ఇక ఎంపీ ఉండి ఏం లాభం అన్నా ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో పులివెందుల మైక్రో ఇరిగేషన్ పథకం కింద ప్రతి ఎకరాకు నీళ్ళిస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక అన్నా అందుకు కదా అధికారం ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చాడా గండికోట మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు పారిస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిందన్న మరి అందుకు కదా అధికారం ఇచ్చింది ప్రజలు అలాగే కేసీ కెనాల్ అయితేనేమి అంద్రీనివా అయితేనేమి తెలుగు గంగ అయితేనేమి అన్ని ప్రాజెక్టులు విస్తీర్ణం చేస్తానన్నాడు పెంచుతానన్నాడు సామర్థ్యం పెంచుతానన్నాడు నీళ్ళు ఇచ్చేది పెంచుతానన్నాడు ప్రతి ఎకరాకు నీళ్ళు ఇస్తానన్నాడు మరి దాంట్లో ఒక్క తట్టెడు మట్టైనా ఎత్తి ఇటు పోసారా కడప స్టీల్ ఫ్యాక్టరీకి కనీసం ఒక్క ఇటుకైనా ఇటుక మీద ఇటుక పెట్టారా మరి అందుకు కదా నా అధికారం ఇచ్చింది రాజధాని కడతాడని కదా అధికారం ఇచ్చింది ప్రత్యేక హోదా బీజేపీ పార్టీ మెడలు వంచైనా సరే తీసుకొస్తానన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు అందుకు కదా అధికారం ఇచ్చింది పోలవరం ప్రాజెక్టు కడతాడని కదా రాజశేఖర రెడ్డి గారు వదిలి వెళ్లిపోయిన అన్ని జలయజ్ఞంలోని ప్రాజెక్టులు రాజశేఖర రెడ్డి గారి కొడుకు పూర్తి చేస్తాడని కదా అధికారం ఇచ్చింది సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుందన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని సంక్రాంతులు వచ్చాయి ఎన్ని సంక్రాంతులు పోయాయి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రాలేదు అందుకు కదా అధికారం ఇచ్చింది మరి ఇచ్చిన అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారన్నా అన్న రాజశేఖర రెడ్డి గారు కూడా ఐదు సంవత్సరాలు మాత్రమే ముఖ్యమంత్రిగా ఉన్నారు కానీ ఐదు సంవత్సరాలలో రాజశేఖర రెడ్డి గారు ఎంత చేశారు రుణమాఫీ అయితేనేమి ఉపాధి హామీ పథకం అయితేనేమి లేకపోతే జలయజ్ఞం అయితేనేమి ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి ఆరోగ్యశ్రీ అయితేనేమి నలభై లక్షల మందికి ఇల్లులు కట్టడం అయితేనేమి ఐదు సంవత్సరాలలోనే రాజశేఖర రెడ్డి గారు అంతా చేశారు అంత పేరు సంపాదించుకున్నారు సంక్షేమం అభివృద్ధి రెండు కలలా సాగింది రాజశేఖర రెడ్డి గారి పాలన మరి అదే ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇస్తే ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్ల రూపాయలు రైతుల కోసం ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు మద్దతు ధర కోసం ఒక్క సంవత్సరమైనా మూడు వేల కోట్ల రూపాయలు పక్కన పెట్టాడు అన్న రైతుల కోసం నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నారు పెట్టాడా మరి ఒక్క మాట కూడా నిలబెట్టుకోలేదు ఇచ్చిన ప్రతి మాట ఫ్యాన్ గాలికి కొట్టుకుపోయే ఎందుకేనా అన్నా ఫ్యాన్ గుర్తుకు ఓటేసింది ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే ఫ్యాన్ ఫుల్ స్పీడ్లో తిరిగి అన్ని ఇచ్చిన అన్ని మాటలు కొట్టుకుపోయాయి ఆ స్పీడ్కి అందుకే అందుకే ఫ్యాన్ స్పీడ్ తగ్గాల్సిన అవసరం ఉంది అవునా అన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఈ గడ్డ బిడ్డ మరి ఈ గడ్డ బిడ్డకు మన బిడ్డలకు ఎలాగైతే తప్పు చేస్తే బుద్ధి చెప్తామో మరి ఈ గడ్డ బిడ్డ అయినా జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తే బుద్ధి చెప్పాల్సిన బాధ్యత కూడా ఈ గడ్డ బిడ్డలకే ఉంది వాస్తవం కాదా ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా నిలబడింది అంటే ఎందుకు నిలబడింది అన్నా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎదిరించాలని నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం ఆయన పార్టీ కోసం మరి ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఎదురు నిలబడింది అంటే ఎందుకు నిలబడింది ఎందుకంటే అన్యాయం జరుగుతుంది కాబట్టి జరుగుతుంటే సహిస్తూ చూస్తూ ఊరుకోలేక ఏ దోషి అని సిబిఐ చెప్తుందో ఆయన ఐదు సంవత్సరాలు కాపాడటమే కాకుండా మళ్ళీ అదే దోషికి అవినాష్ రెడ్డికి మళ్ళీ టికెట్ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి అంటే మళ్ళీ ఆయనే గెలవాలట అధికారాన్ని వాడుకొని తప్పించుకుని తిరగాలట మళ్ళీ ఇలాంటి వాళ్ళే చట్టసభలలో కూర్చోవాలట ఇది న్యాయమేనా అన్నా ఇదే న్యాయం అయితే ఇదే మళ్ళీ జరిగితే అసలు ప్రపంచంలో న్యాయం అన్నదే లేకుండా పోతుందన్న అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యం చేసి ఎదురు నిలబడింది మీ అందరూ కూడా న్యాయం పక్షాన నిలబడతారని రాజశేఖర రెడ్డి బిడ్డ సంపూర్ణంగా విశ్వసిస్తుంది ఎందుకంటే వివేకానంద రెడ్డి గారి రక్తము ఈ గడ్డ మీద ఐదు సంవత్సరాలుగా న్యాయం కోసం ఆక్రోషిస్తూనే ఉంది ఈ రోజు వరకు దక్కలేదు న్యాయం అందుకే ప్రజా కోర్టులోనైనా న్యాయం దొరుకుతుంది అని రాజశేఖర రెడ్డి బిడ్డ రెడ్డి బిడ్డ ఈరోజు కొంగు చాచి మిమ్మల్ని న్యాయం అడగడానికి వచ్చారు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేక ఎంపీగా రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారి హత్య చేసిన అవినాశ్ రెడ్డి గారు కావాలో ఒకసారి ఆలోచించుకోవాలి ఒకసారి ఆలోచించండి మీకు న్యాయం వైపో లేకపోతే మీకు నేరం వైపు మీరు ధర్మం వైపో లేకపోతే డబ్బు అధికారం వైపో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి అన్నా మళ్ళీ చెప్తున్నా నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను ఈరోజు నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను అంటే మనసులో నిర్ణయించుకొని పోటీ చేస్తున్నాను నేను మీరు నన్ను గెలిపిస్తే ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ గొంతు అవుతుంది మీ కోసం కొట్లాడుతుంది అన్న రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది మీరు రాజశేఖర రెడ్డి గారికి వివేకానందరెడ్డి గారికి మీకు సేవ చేసే అవకాశం ఇచ్చారు అదే అవకాశం రాజశేఖర రెడ్డి బిడ్డకి ఇవ్వండి ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు మీకు సేవ చేశారో ఎలాగైతే వివేకానంద రెడ్డి గారు మీకు అందుబాటులో ఉన్నారో రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి ఈ గడ్డ మీదనే బతుకుతుంది రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించాలని పార్లమెంటుకు పంపించి మంత్రిని కూడా చేయాలని రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను ప్రతి తమ్ముని ప్రతి అక్కను ప్రతి చెల్లిని శిరస్ వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ అలాగే తమ్ముడు ధ్రువ్ కుమార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడ్డారు యువకుడు మంచివాడు మీకోసం కొట్లాడతాడు మీకోసం గొంతిప్పుతాడు గట్టిగా మొండిగా నిలబడతాడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ అన్నా హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి గుర్తు అవునా మళ్ళీ రాజశేఖర రెడ్డి గుర్తును గెలిపిద్దామన్నా హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి గుర్తు గుర్తు ఆశీర్వదించండి అన్న మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అన్నా చేయి అమ్మా చేయలేకపోతే ఏమీ లేదు అవునా అభయ హస్తం అవుతుందన్న మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అన్నా ఇది బ్యాలెట్ మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ మీకు వైట్ పేపర్ ఇస్తారు వైట్ షీట్ వైట్ షీట్ మీద నాలుగో నంబర్ హస్తం గుర్తు రాజశేఖర రెడ్డి బిడ్డ గుర్తు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అన్న న్యాయాన్ని గెలిపించండి వివేకానంద రెడ్డి గారిని గెలిపించండి ఆశీర్వదించాను